నమస్కారం సార్, మీ పేరు సార్?
చెప్పు సార్. సార్ నా పేరు సార్ శ్రీనివాస్ రెడ్డి సార్, చింతల గౌరవం, గౌరవ మండలం, ప్రకాశం జిల్లా.
ఏ ఊరు ఇది? ఓకే, ప్రకాశం జిల్లా. మీ పేరు సార్?
కాసిరెడ్డి గారు సార్.
ఓకే, ఏ విత్తనం వేశారు సార్ మీరు?
సదావరం.
సదాబహార్.
సదాబహార్.
సదాబహార్ ఎలా ఉంది సార్ మీకు ఈ విత్తనము?
సదా
సార్ కాయ పూత పూత పిందె కూడా
పర్వాలేదు సార్. పూత పిందె
చూపించండి, గోడ అంతా కూడా చూపించండి ఒకసారి.
పూత పిందె కూడా అన్నీ బాగున్నాయి సార్, ఇబ్బంది ఏం లేదు. సైజు బాగానే ఉంది, కళ్ళు బాగానే ఉన్నాయి.
సైజ్ బాగుందా? ఎన్ని కండ్లు వచ్చినాయి సార్ దీనికి?
5 కళ్ళు వచ్చినాయి సార్.
5 కన్ను.
5 కండ్లు అంటే ఇప్పుడు మనకి 5 కండ్లు రావడం వల్ల ఏమి ఉపయోగం సార్?
సార్ గుబ్బ బాగా
గుబ్బ బాగా ఎడలిపోతుందా సార్?
గుబ్బ
ఎడల్పు వస్తుంది, బాగా బాగా లావుగా వస్తుంది, సైజు పీకటానికి కూడా బాగా ఫ్రెష్గా వస్తుంది సార్.
గుబ్బ బాగా బాగా సార్.
పేగడానికి కూడా ఫ్రెష్గా వస్తుంది, అంటే ఫ్రీగా వస్తుంది.
ఫ్రెష్గా వస్తుంది, ఫ్రీగా వస్తుంది.
అన్నీ 4 కన్నులు ఉంటాయి, 5 ఉన్నాయిలే
అన్ని 4 కండ్లు ఉంటాయి, 5 ఉన్నాయి.
ఐదు బాగా ఫ్రెష్గా వస్తుంది సార్, పట్టుకుంటే ఫ్రెష్గా కూడా వస్తుంది.
ఫ్రెష్ కూడా వచ్చేస్తుంది.
అంటే ఫ్రెష్గా కూడా వస్తుంది.
కాయ ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
కాయ బాగా సార్, సైజు కానీ లావు కానీ బాగుంది సార్.
ఒకసారి లెక్కేయండి సార్ ఆ చెట్టుకి ఎన్ని ఉన్నాయో. మీరు కూడా ఈ చెట్టు లెక్కేయండి సార్ ఒకసారి. మొత్తం అంతా లెక్కేయండి సార్ ఒకసారి.
మొత్తమా?
4 5
3 4 5 6 7 8 11 12 13 14
కొమ్మ కొమ్మ లెక్కేయండి సార్.
11 12
15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36
25 26 27 28 29 31 32
8 39 40 ఉంటాయి.
4 35 40 కాయలు దాకా ఉన్నాయి సార్.
40నా?
40 ఉంటాయి.
40 ఉన్నాయి సార్ దీనికి.
గోడలతో అయితే 40 ఉంటాయి.
40 అంటే మీకు చెట్టుకి ఎన్ని కాయలు వస్తే ఒక 20 క్వింటాలు దిగుబడి?
40 ఉన్నాయి సార్. సార్ చెట్టుకు సార్ 40 50 ఉంటే సార్, 50 60 ఉంటే సార్ ఎకరాకి 20 క్వింటాల పత్తి వచ్చింది సార్.
50 కాయలు ఉండాలి.
చెట్టు
బాగా చెట్టు బాగా బాగా హైట్ పెరిగి బాగా కాయలు బాగా సైజు బాగుంటే సార్ ఎకరాకి 20 క్వింటాల పత్తి వస్తుంది సార్ మా భూమి.
ఓకే సార్, ఎకరాకి 20 వస్తుంది.
ఎకరాకి 20 వస్తుంది
మీరు ఇందాక పక్కన ఒక కంపెనీ విత్తనం గురించి చెప్పారు.
సార్. ఆ ఇత్తనం సార్ మొత్తం ఈకిలు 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 పోయి సార్, మొత్తం గొడ్డు చెట్లే సార్. అది కాయ చిన్నగా వస్తుంది, సైజు ఈకిలు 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 పోతుంది సార్. అది గాలికి కూడా సార్, గాలి బాగా తోలితే మొత్తం రాలిపోతుంది కింద, రాలిపోతుంది సార్.
మొత్తం రాలిపోతుంది.
అది సైజు ఏమో సన్న సైజు సార్.
ఓకే ఓకే
అది ఈకిలు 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 ఒక 10 రోజులు మనం గినా మర్చిపోతే అడిగినా పోతే అది మొత్తం గాలి కొట్టకపోద్ది, అంత తెల్లగాలి చేమని అయిపోతుంది సార్.
ఓకే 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 ఓకే. మనం ఇప్పుడు ఆదిత్య సీడ్స్ వారి సదాబహార్ విత్తనంలో ఉన్నామండి. మన రైతులు ఇప్పుడు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు, శివారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు. వివరంగా చెప్పారు వాళ్ళు మనకి చెట్టుకి ఒక 80 కాయల వరకు వస్తే కనుక 20 క్వింటాలు దిగుబడి వస్తుందని చెప్పేసి. ఇది ఫస్ట్ ఇంకా జస్ట్ బిగినింగ్ స్టేజ్లో ఉంది. 75 రోజుల పంటని వాళ్ళే చెప్తున్నారు. ఆల్రెడీ 40 కాయ చెట్టుని కనపడతా ఉంది. ఇంకా మనకి చాలా పంట ఉంది, ఇది రావాల్సింది ఇది. సో రైతుల నమ్మకం ఏంటంటే ఈ వెరైటీ 5 గుబ్బలు వచ్చి చాలా నెంబర్ 1గా ఉంటుందని చేసి రైతులు చెప్తా ఉన్నారు. పక్కన ఉన్న కాంపిటీటర్ వెరైటీ కూడా ఇప్పుడు మనకి వాళ్ళు చూపిస్తున్నారు, ఒకసారి చూద్దామండి అది కూడా. ఇదిగోండి, ఈ మనము ఇటు పక్కన వచ్చేసి సదాబహార్ విత్తనం చూస్తున్నాము, మధ్యలో నుంచి గట్టిది. ఇదిగోండి పక్కన మనం కాంపిటీటర్ వెరైటీ చూస్తున్నాము. ఇదిగోండి రైతు కూడా ఇక్కడే ఉన్నారు, శ్రీనివాసరెడ్డి గారు. సార్ చెప్పండి, కంపెనీ పేరు విత్తనం పేరు చెప్పకుండా చెప్పండి సార్ దీని గురించి.
సార్ ఇది సార్ కాయ సార్. అది సార్ 4 రోజులు పగిలితుంగలే ఎక్కడెక్కనే సన్నగా అది ఊడిపోతా ఉంది.
ఏది ఎటుకట్టు ఊడిపోతుంది,
ఇప్పుడు సార్ అది గట్టి గిన్నె కూరంగిన ఉంటే గాలికే పోతుంది సార్.
గాలికే పోతుంది.
సైజు మాత్రం సన్నకాయ ఇదిగో.
సన్నకాయ.
సైజు చాలా తక్కువ.
మన కాయలు 4 తీసిన మీరు ఎవరి దగ్గర?
ఇదిగో సార్, ఇదిగో ఇవి చాలా ఉన్నాయి సార్ ఈ ఒట్టి చెట్లు.
అబ్బో,
దీనికి ఒక్క కాయ లేదు, ఒక పూత లేదు, పిందె లేదు సార్. చూడు అసలు మొత్తం ఒట్టి చెట్లే.
Okay okay okay.
వీటిల్లో పావులంతూ ఉంటాయి సార్.
పావులు అబ్బో.
అయితే
ఇది చూడండి, కాంపిటేటర్ వెరైటీలో మనం చూస్తూ ఉన్నాము.
మొత్తం సార్, మొత్తం ఈకలు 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 ఇవన్నీ ఇదే పరిస్థితి సార్.
కాయ కూడా చాలా,
ఒక కాయ లేదు, ఒక పూత లేదు, పిందె లేదు సార్.
కాయ కూడా ఇదిగోండి మనం ఇక్కడ చూస్తున్నాము. కాయ కూడా చాలా సన్నీడు వస్తుంది రైతు చెప్తున్నారు.
సన్నగా ఉంది సార్.
సన్నయి సైజ్ సన్నయి.
మొక్కలు కూడా చాలా పండు రకం కనపడుతుంది సార్.
ఇదే సార్ మొత్తం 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 పండు చెట్లే సార్.
పండు వచ్చేసింది.
చచ్చిపోతున్నాయి.
ఇది అది ఒకే టైంలో వేసిన విత్తనము. రైతే ఒక వారం తేడా, ఇది ఒక వారం ముందు.
ఇదిగో సార్. అంతే సార్. ఇదిగో సార్,
ఓకే
వారం ముందు
ఇదిగో సార్, ఇదిగో 4 కాయలు పోయినాయి సార్. ఇంకా 4 కాయలు పగిలితే ఏముంది సార్, ఈ చెట్టు మొత్తం ఊరికి పోయేది.
ఓకే, అవును.
చాలా సన్నకాయ సార్. ఈసారి ఇది కాటా కూడా చాలా తక్కువ సార్,
కాయ సన్న.
కాటా కూడా చాలా తక్కువ.
చాలా తక్కువ ఇది. ఇది బాగా పగులితే చాలా తక్కువ సార్ ఇది కాటా.
ఇది 5 కండ్లు ఉన్నాయి కానీ
ఒకసారి మన దానిలో చూద్దాం రండి. ఇదిగోండి ఇప్పుడు
5 కండ్లే ఉన్నాయి కానీ సన్నగాయ.
5 గంటలు ఉన్న సన్నకాయ. ఇదిగోండి మనం మన దానిలో ఉన్నాము ఇప్పుడు. ఈ ఆదిత్య సీడ్స్ మనము SADABAHAR విత్తనము, నో ప్రాబ్లం. ఇదిగోండి దీనికి కాయ తీసిరా బాబాయ్.
కాయలు 4
ఇదిగోండి ఒకసారి మనము కాయ చూస్తున్నాము. ఇది SADABAHAR కాయ. ఒకసారి ఆ కాయలు రెండు కాయలు తీసాను,
సన్నయి కాయలు సన్నయి
అటు పెట్టండి ఒకసారి. ఇదిగోండి SADABAHAR, దాని పక్కనే మనము కాంపిటేటర్ వెరైటీ కాయ అనేది రైతు చూపిస్తూ ఉన్నారు. దగ్గర పెట్టండి సార్, కొంచెం రెండు చేతులు దగ్గర దగ్గర పెట్టండి. ఇదిగోండి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. మనది 5 పచ్చాలు వచ్చేసి చాలా, అది 2
2 కాయల సైజే సార్ అది. ఈ 5 కాయలైనా 2 కాయల సైజే.
SADABAHAR 2 కాయలతో పోల్చుకుంటే అది 5 కాయలు అవుతుంది.
5 కాయలు అవుతుంది సార్. చూసారు అసలు ఎంత సన్నగా ఉందో, ఎంత హెవీ ఉందో సార్.
ఈ 3 కాయలు కలిపితే ఒక కాయ.
ఓకే,
అసలు ఇది బరువే లేదు సార్. కాటా అయితే చాలా తక్కువ సార్. కాటా అది చాలా తక్కువ.
కాట తక్కువ. రైతులు శివారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు వివరంగా చెప్తున్న విషయం మనకి సదాబహార్కిను పక్కనున్న కాంపిటేటర్ వెరైటీకి ఎంత డిఫరెన్స్ ఉందనేది వివరంగా చెప్తున్నారు వాళ్ళు.
కాటా మాత్రం చాలా తక్కువ సార్ కాటా అయితే.
ఇదిగోండి మన SADABAHAR విత్తనం ఆల్రెడీ మనిషి హైట్ పెరగడం జరిగింది, 5 అడుగుల పైన పెరగడం జరిగింది.
చూడు సార్.
ఇంకా లేత తోట కింద లెక్క ఇది మనకి ఇంకా 75 రోజులు పొలమే అనుకోవచ్చు మనము. సో thank you అందరూ ఈ వీడియో చూస్తున్న రైతులందరికీ కూడా thank you చెప్తున్నాం. మంచి విత్తనం ఎన్నుకుని అధిక లాభాలను ఆశించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you sir, thank you very much.
Okay sir.